తూర్పు ప్లాట్ నెంబర్ తొంభై రెండు తూర్పు నాది.
నీకు అవును
ఏరన్న కద్దు, ఏరన్న కద్దు. ఈ పడమర ఇరవై ఐదు అడుగులు ఇక్కడ ఇది ఈ గుడల కాడ అదే అది రోడ్డు,
రోడ్డు అది దాని నుంచి అటు రోడ్డు కానీ ఇటు కాదు.
రోడ్డు. మళ్ళా ఉత్తరం,
నువ్వు పెట్టిందా?
ఉత్తరం తొంభై ఎనిమిది ప్లాటు.
చూసి
ఉత్తరం అంటే ఇదేగా ఇది.
ఇటు ఇటు ఉత్తరం అంటారు.
దక్షిణం ప్లాట్ నెంబరు తొంభై ఆరు,
తొంభై ఏడు ఇంది లేనే లేదు.
తొంభై ఆరు, తొంభై ఏందో తొంభై ఏడు అన్న, ఈయన ప్లాట్ నెంబర్ తొంభై ఏడు.
తొంభై ఆరు ఉంది. తొంభై ఏడు తొంభై ఏడు ఏంది? తొంభై
నేను ఈయనకు అద్దు, నేను తొంభై రెండు నేను.
నువ్వు తూర్పు ఉంటావు నువ్వు.
ఈ ఇప్పుడు తూర్పు తొంభై రెండు, పడమర వచ్చేసి ఈయనకి ఇరవై ఐదు అడుగులు రోడ్డు. ఉత్తరం ప్లాట్ నెంబర్ తొంభై ఎనిమిది.
ఇరవై ఐదు అంటే ఇది ఇరవై ఐదు అడుగులు ఇదే. దా
ఇప్పుడు ఇదో ఉత్తరం.
అది తీసుకురా సార్.
ఏరన్నది
ఆవులా అలా మరి మీరు కూడా అలా వచ్చారు కదా
అవునా?
నేను నేనేగా జేసీబీ నువ్వు ఆడికి వచ్చి చెట్లు పీకిచ్చిన.
అటు. అవును మరి నీ ప్లాట్ అటు పక్క, ఆయన ఈయన ప్లాట్ అటు పక్క, ఇటు పక్క నా ప్లాట్ అనుకున్నాం కదా మరి. అనుకున్నా నీ కూడా
కానీ నీ చెట్లు పీకుతాను, నువ్వు ఆడొచ్చి ఆడుతున్నావు. నువ్వు ఆడొచ్చి ఆడు తిరుగుతుంటే నీ చెట్లు పీకుతాను, జేసీబీ పెట్టి పీకుతాను, నువ్వు ఏమన్నా ఉంటుంది.
అవును ఈయనే, అవును ఈయనే.
నీది బీకిన తర్వాత మీది బీక్కున్నా, నీ అవతల బీకినవాడా?
ఎక్కడ సమయం అనేది పీకింది, నాది పీక్కుని సమయం అనేది పీకినావు.
అన్న, అదో ఎదరిదో నాది, ఏరన్నదో ఇదే, నీ నీది ఇది, ఇది దీని పక్కన నీది
నాది ఆడుంది ఏది?
రాళ్ళు కూడా లేవు మళ్ళా.
అప్పుడు రాళ్ళు లేవు, రాయి కూడా అప్పుడు రెండు తొంభై రాయి ఉండే. నెంబర్లు కూడా రాళ్ళు వేసినప్పుడు దొరవారు నెంబర్ రాళ్ళ మీద నెంబర్లు. మేము మూడు దోమలు బాగు చేసినాం దీన్ని.
తొంభై ఎనిమిది
తొంభై ఎనిమిది నేను ప్లాటు.
మూడు మూడు దోమలు బాగు చేసినాం దీన్ని.
ఈయన ప్లాట్ నెంబర్ తొంభై ఎనిమిది, అది నూట ముప్పై రెండు గజాలు, ఇరవై గజాలు.
నూట ముప్పై రెండు గజాలు. అది
అద్దులు తొంభై మూడు ప్లా పడమర ఒక అడుగు ప్లాట్, తూర్పు ప్లాటు తొంభై మూడు అంట దీనికి. తూర్పు తొంభై మూడు, నువ్వేమో తొంభై రెండు అంటున్నావు. తొంభై రెండు అంటే అసలు
అదే మా దీ దీని తక్కువ పోయిందిలే అన్నది. మళ్ళీ తొంభై మూడు అంటే వెనక అనకూడదు తగిలింది, ఆ దర్వాజా ఇచ్చింది.
ఇదైతే ఇది దర్వాజ రాసింది, మన ఎవరు రాసింది కూడా. ఇది తూర్పు తొంభై మూడు, పడమర రోడ్డు, దక్షిణం ప్లాటు తొంభై ఏడు, అదే ఉత్తరం
దక్షిణం తొంభై ఏడు అంటే ఇది ఇది
అది ఉత్తరం నేదునూరి విఠలరావు గారి భూమి.
ఉత్తరం చెప్పండి ఒకసారి, ఉత్తరం చెప్పండి. మరి అవును, మరి ఇప్పుడు మరి ఈ మధ్యలో భూమి
ఇది
ఎవరిదండి?
అది మనకు తెలియదు కాదు, వాళ్ళు రోడ్డు అది ప్లాట్ చేయలే కదా.
మమ్మల్ని మమ్మల్ని మా ప్లాట్ మేము వేసుకున్నాం,
అన్నా రాములన్నా,
మరి అది ప్లాట్ అని ఆయన చెప్తే మనం కొలిసిస్తే మనం ఓకే చేసుకుంటాం.
ఒకటండి.
రాములన్నా, ఇది కరెక్టే, ఇది కరెక్టే, ఇది కరెక్టే, అన్ని కరెక్టే. అయితే ఈ చెత్త జదారం కృష్ణాన బీకేగా ఇది నాది, ఇది
ఇప్పుడు.
అది అట్లే నీ నా ప్లాట్ నేను బీక్కొని వేసుకున్నా.
నాది అంటాడు.
నువ్వెక్కడ పీకినావు అన్న? నేను జేసీబీ పెట్టి నేను పీకినా.
నలభై రెండు నూట యాభై గజాలు.
ముప్పై మూడు యాభై ఒకటి
నూట కొలిసి రోజు నూట నలభై
నూట యాభై గజాలు, నూట యాభై
దాంట్లో ఎన్ని గజాలు ఉందన్నా?
నూట ముప్పై రెండు.
నూట యాభై పాయింట్
నూట నలభై ఎనిమిది గజాలు ఈయనకి ఇచ్చిందంట.
రెండు మూడు గజాలు తేడా ఉన్నాయి అట్లా, ఏడైనా ఉన్నాయి అట్లా.
ఈ రావాలన్నది ఎంత అది? నీ- నీ- నీ గజాలు ఎంత అన్నకి?
నూట యాభై గజాలు.
ఆ, నూట యాభై గజాలు.
ఒక పని చేద్దామన్నా, ఇట్లా మనం అందరం మనం ఒక్కూరోళ్ళం దగ్గర డిస్కస్ చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు.
అదే, అదే, ఆ, అదే, అదే.
కానీ ఈ క- ఈ కంప ఇది అంతా అది ఇది అంతా కొట్టిద్దాం, ఇది కూడా కొట్టేయండి. తీసి పడదేంగి నీ ప్లాట్ అది అంటున్నావు కదా, అది ఇది తీసి పడదేంగి నీ దానికి కూడా రేపు అద్దులు పెట్టి పడదేంగు, అన్ని ప్లాట్లు వస్తాయి. ఒకవేళ ఇది ఏమైనా జరగాల్సి వస్తే ఇది జరుగుతుంది, అది జరగాల్సి వస్తే అది జరుగుతారు, అన్ని జరుగుతారు. రేపు అవసరం అయితే దొరకరు.
ఆ, లేదన్న అసలు బండలు ఉన్నాయి అన్న, బండలు ఉన్నాయి. ఇగో.
బండలు ఉన్నాయి, కరెక్ట్ కనపడుతుంది. మరి అటు బండలు లేవు, ఏం లేవు. అది ఎవరు
నూట తొంభై ఎనిమిది హద్దుల ప్రకారంగా
చెత్త బీకైతే బండ ఉంది.
ఇదే.
ల్యాండ్ ఉంది. నూట తొంభై
అవును, దొరవారిదే, నేదునూరి విఠలరావు గారిది.
ఫెన్సింగ్ చేసుకున్నారు.
విఠలరావు గారు.
ఇది కూడా ఆయన ఆయన కిందనే ఉంది అబ్బా, మాకేం ఇది కూడా ఆయనకి ఏరే ప్లాట్ ఉంటే
మనకేం తెలుసు?
దొరవారిని పిలిపిద్దామే. మన ప్లాట్ల మీద ఎవరు?
మన ప్లాట్ అమ్మి దొరవారు కాబట్టి దొరవారిని అడిగితే మనకు జరిపోయింది.
ఏడ ముగ్గు పోసింది అన్న?
పోసినావా?
ముగ్గు పోతే ఆడ ముగ్గు ఉంది, ఆడ ముగ్గు ఉందా? ఇప్పుడు
ముగ్గు అంటే మరి
కొన్న రోజు వాళ్ళకి
ఎప్పుడు పోసినా?
కొన్న రోజు పోసినామన్నా, మేము కొలిపి కొలిపించి ఇచ్చిన ఆయనకి. నేను కొలిపించి ముగ్గు పోపించి ఆయనకి ఇచ్చిన.
మేము మేము వచ్చినాక ఇదంతా చూసి రా- నాలుగు పక్కల
నూట ముప్పై మూడు.
కానీ ఎంత ఉంటుందో
అన్న, నూట ముప్పై మూడు నూట రెండు గజాలు కాదు, ఇరవై గజాలు ఉంటుంది.
ఇప్పుడు అట్లా కాదు, వాళ్ళ భూమి అయితే వాళ్ళు ఫెన్సింగ్ చేసుకుంటారు. ఆడెందుకు చేసుకున్నారు వాళ్ళు?
ఎందుకు వేసుకుని
వాళ్ళు ఫెన్సింగ్ వదిలిపెట్టి ఎందుకు చేసుకుంటారు వాళ్ళు?
ఇది కొలితే నూట ముప్పై మూడు వస్తుంది. నూట తొంభై నూట తొంభై ఏడు ఇది, నూట తొంభై ఎనిమిది ఇది. తర్వాత విఠలరావు గారి క్లారిటీ.
క్లారిటీనే ఉంది కాగితాలు కూడా.
ఇగో, ఆయన అంటే నూట తొంభై రెండు ఇటుక, నూట తొంభై మూడు వెనకాల ఉంటుంది.
చేతులు లీగల్గానే వస్తాయి అన్ని.
కా- అది కాదు నేను అన్నది. లీగలే కానీ లీగల్ అన్ని లీగల్ అందరు లీగలే పోయారు. మేము మేము అక్రమంగా పోలే కానీ నువ్వు లీగల్ అంటున్నావు.
మరి ఇప్పుడు నువ్వు ప్లేస్ ఉంచుకో, ఇది మాదంటే ఎట్లా?
అది నాదని నువ్వు ఎట్లా అంటావు అబ్బా? నీకు ఎట్లా నీకు తెలుసు అది నాదని?
చేసుకుని మాకు మాకు వాటర్
ఆ, దొరవారు ఇస్తాడు ఆయనది. ఇగో, బావా, బావా.
నూట యాభై ఐదు కాదా ఇది కూడా?
నూట యాభై ఒకటి. అన్న, అన్న, దొరవారు ఇస్తాడు, ఆగరాదే.
ఇప్పుడు కాగితాలు చూపిస్తే నా తక్కువ నీ ఎక్కువ కానీ కొలితే తెలుస్తుంది, కొలితే
ఆ, కొలిపి- ఇగో, బావా.
కొలితే తెలుస్తుంది.
దొరవారు ఎవరి ప్లాట్ వాళ్ళు గొప్ప చెప్తాడు, ఆగరాదు.
ఎంత కమ్మినను? ఎన్ని గజాలు కమ్మిను? ఎన్ని గజాలు కమ్మినను?
గుండు గుర్తించేది.
గుండు గుత్తాను మరి నూట ముప్పై రెండు గజాలు అమ్మినట్టుంది కాగితం.
కాగితాలు అంతే ఉంటుంది.
కాగితాలు అంటే ఇప్పుడు మనం ఇప్పుడు మేము నూట యాభై గజాలు కొనుక్కుంటాం అన్న, నూట అరవై గజాలు ఉంటుంది.
నువ్వు ఇగో, నీ నూట యాభై ఐదు అంటావు నువ్వు.
నూట యాభై
కొలితే ఎంత ఉంటుంది? తెలుస్తుందిగా? అది కూడా కొలితే తెలుస్తుందిగా?
ఇప్పుడు కాగితాలు కరెక్ట్ గా ఉంది. కాగితాలు ఇక్కడ మనుషులు అంతా కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇక్కడ కాగితాలు కరెక్ట్ గా చెప్తాను చూస్తే అద్దులు కరెక్ట్ గా ఉన్నాయి.
ఎన్ని కాగితాలు కరెక్టే అన్న. అన్న ఒకదాం అన్న ఫోన్ చేసిన మనం ఎవడు సామెలు అన్న ఫోన్ చేసి నేను అన్న కూడా ఫోన్ చేసి మాట్లాడి నేను
ఫోన్ చేసి అమ్ముతా అంటే నీకు నాకు వదిలే.
అన్ని కాగితాలు కూడా కరెక్ట్ గా ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు రాములు తెచ్చిన కాగితంలో కూడా
అంటే నేను కొని
అంతా నెంబర్ వన్ ఉంది.
కరెక్ట్ ఉందంతా.
తర్వాత విఠల గారు ప్లేస్
కరెక్ట్ ఉంది ఆ కాగితంలో కూడా.
దాని కింద నూట నూట తొంభై మూడు.
అక్కడ దాని ప్లా- దాంట్లో ఏముంది? దాని పక్కన పొలం ఉంది.
నా తొంభై ఏడు పక్కన తొంభై ఎనిమిది ఉంది.
ప్లాట్ తొంభై మూడు, దీని దీని ముందు తొంభై ఏడు కానొస్తున్నాయి.
బండలు కూడా వేసే ఉన్నాయిగా, బండలు కూడా
ఇంకా దీంట్లో ఏముంది ఇంకా?
ఏముంది కృష్ణానా?
తొంభై ఎనిమిది ఆపడుతూనే ఉండే. తొంభై ఏడు కింద తొంభై రెండు, తొంభై ఎనిమిది కింద తొంభై మూడు. అది ఉంది, ఇది ఉంది. భూమి లేకపోతే మనం కొట్టుకోవాలి. భూమి ఉందిగా. ఆ, మరి ఇంకేం?
భూమి ఉంది, కాగితాలు కరెక్టే ఉన్నాయి. అన్ని కరెక్టే ఉన్నాయి.
రాయి మీద అప్పుడు తొంభై ఎనిమిది ఉంది ఈడ. రాయి మీద తొంభై ఎనిమిది ఉన్నది. బాగు చేసి వేసిన రాళ్ళు అట్లా.
దీన్ని నువ్వు నువ్వు చేసినావు, ఆయన చేసిండు.
జేసీ పెట్టి పీకిచ్చిన
ఆయన ఏం చేసిండుగా?
జేసీ పెట్టిన తర్వాత సంవత్సరం తర్వాత మొత్తం పెరిగినాయి.
జేసీబీ ఎంతలా చెట్లు పీకిచ్చిన నువ్వు వచ్చినా
జేసీబీ పెట్టినాడు.
వచ్చిన ఆయన వచ్చిండా? వచ్చిన ఆయన మరి ఇంకేంటి?
ఉన్నాడు, ఈయన కూడా కానీ దొరవారు ఉండాలి ఒక్కటే దీనికి.
కాగితాలు
ఆ, ఓకే రైట్.
కరెక్టే ఉంది.
ప్రకాష్, నరేష్.
నరేష్ నువ్వా? ఆ, ఇప్పుడు నువ్వు నాకు తెలిసి, ఈయన తెలిసి, అందరం మనందరం పూర్వులమే కాబట్టి దీని కథ మూలం పోవాలంటే దొరవారు ఉండాలి.
రైట్. ఉండాలి, ఉంటాడు.
అంతే, అదొక్కటి తీసుకొస్తే.
ఇంకోటి చెప్పనా?
ఆ,
ఒక మాట, దొరవారు ఉంటాడు, రేపు వస్తాడు, దొరవారు చూపిస్తాడు. ఎందుకంటే మనకు అమ్మిన దొరవారు.
అవును.
గజాలు ప్లాట్ ఉంది ఆడ.
ఉమ్.
ప్లాట్ కింద వస్తుంది అటు.
ఈ ప్లాట్ కింద ఏముంది?
ఈ ప్లాట్ దాని కింద తొంభై రెండు ఉంటుంది.
హద్దులు హద్దులు అరే చదివినే.
మేము చూసినానా? చదివే.
నీ ఇప్పుడు నీ చూపి తొంభై మూడు అని ఉందా లేదా నీకు?
తొంభై రెండు ఉంటది.
నీకు ఎంత ఉంది? తొంభై రెండు ఉందా?
తొంభై తొంభై రెండు.
ఓకే, తూర్పు రోడ్డు ఉంది.
ఆ.
అనుకో.
ఇదే వస్తుంది వెనుక పోయి ముందుకు.
ఎక్కడ?
తర్వాత ఎవరికి దక్షిణం?
దక్షిణం
నీకు దక్షిణం తొంభై ఒకటి వస్తుంది.
ఇది కూడా చూడండి.
చూడండి,
ఆవేశం కదా.
ఓకేనా? ఇక్కడ పడమర వచ్చేసి ఇరవై ఐదు అడుగుల వెడల్పు ఉంది. ఇక ఉత్తరం వచ్చేసి తొంభై ఇరవై ఎనిమిది ప్లాట్ ఇది ఉత్తరం. నెక్స్ట్ దక్షిణం వచ్చేసి తొంభై ఆరు.
కరెక్టేనా?
వెనకాల తొంభై రెండు ఉంటుంది.
కనబడుతుంది ఉన్నది. ఈయన మాకు ఇచ్చింది ఇది. నేను అటు జరుగుతా.
సరే సరే, నువ్వు ఇది చదువు.
అది చదువు.
నువ్వు కాగితాలలో బరాబర్
జరిగేది
మూడు కాగితాలు ఉన్నాయి డాడీ. ఒక కాగితం తప్పు చెప్పుద్ది, మూడు కాగితాలు తప్పు చెప్పవు.
ఇది కరెక్టే ఉంది.
వెనక ఆయన చెప్తాడు, ముందు ఆయన చెప్తాడు, పక్కోడు చెప్తాడు. మూడు కాగితాలు తప్పు చెప్పవు. కానీ
ఇది బాగానే ఉంది.
ప్రకాష్ ఆగురా రేయ్.
ప్లాట్ నెంబర్ తొంభై ఎనిమిది అబ్బా.
అది తొంభై ఎనిమిది నీకు కాదంటలే, తొంభై ఎనిమిది
తొంభై మూడు ప్లాట్ నెంబర్ పడమర.
ఇప్పుడు ఒకవేళ నిజంగా ఇదైతే
ఈ కాగితాలు ఏముంది పక్కన? ఈ పక్కన ఏముంది? భూములు ఉంది రాసి
అటుకు తొంభై మూడు ఉంది పడమర. అంటే ఇదంటే ఇది కావచ్చు, లేకుంటే అటు జరిగితే కావచ్చు.
ఓకే ఓకే
తొంభై మూడు ఉంది ప్లాట్ పడమర. తర్వాత రోడ్డు దక్షిణ పడమర రోడ్డు ఉంది.
ఇది రోడ్డు
తూర్పు ప్లాట్ కు తొంభై మూడు రావాలా నేనేమంటాను, నా ఎదురుగానే ఇదే అని అంటా నేను.
వస్తుంది. తప్పది. ఆ రోడ్డు ఉంది,
అది రోడ్డు ఉంది అటు, మరి ప్లాట్ ఉందా మనకు తెలవదు.
ప్లాట్ ఉంది
ఉంటే ఓకేనే, మనం ఏమన్నా
ఆ తొంభై మూడుకి ఈ తొంభై రెండు పక్కన తొంభై మూడు ఏముంటుంది చూడు. ఆ రూట్ ఏమంటారా?
చూడు,
అది ఏమంటారు?
ఉత్తరం ఉత్తరం వ్యవసాయ భూమి.
ఉత్తరం ఏమంటారు? తొంభై రెండు
ప్లాట్ తొంభై ఒకటి నెంబర్ ప్లాట్ ఉందండి.
తొంభై ఒకటి దక్షిణం పక్కది. తొంభై ఒకటి
తొంభై ఒకటి దక్షిణం.
ఉత్తరం చూడండి, ఉత్తరం చూడండి, ఉత్తరం.
ఈ కాగితాల భూమి
నెంబర్ తొంభై మూడు ఉంది. తొంభై మూడు దీంట్లోనేమో దొరవారి దొరవారి అని ఉంది.
దీంట్లో ఏముంది? ఫెన్సింగ్ అయినా ఆయన దానికి
దానికి జస్ట్
రమేష్ గారు, నరేష్ గారు
కరెక్ట్ ఉంటే
తొంభై రెండు తొంభై మూడు.
భూమి కరెక్ట్ ఉంది, అన్ని కరెక్ట్ ఉన్నాయి, కన్ఫ్యూజన్ ఉంది. కన్ఫ్యూజన్ ఉంది.
సనత
ఈ ప్రకారంగా జాగా
అనుకోవాలి.
ఏ ఆగురా నువ్వు ఆగు.
ఇప్పుడు ఇప్పుడు దీన్ని కొలిసినావు కదా? ఓకే.
ముప్పై ఇది లోతు ఏమో నలభై, వెడల్పు ఏమో ముప్పై.
రైట్, ఓకే, అయిపోయి. ఇంకేంది?
బరాబరిగానే వచ్చినది.
కాగితాలు
వాళ్ళ కాగితాలు తొంభై రెండు తొంభై మూడు గదులు అదే ఉంటుంది. తొంభై ఎనిమిది ప్లాట్ మన ప్లాట్ కూడా ఇటు పక్క అదే ఉంటుంది సార్. మన ప్లాట్ కి మన తొంభై ఏడు ప్లాట్ కి తొంభై ఎనిమిది ప్లాట్ పక్కన తర్వాత ప్లాట్.
ఈ సార్ బాధ ఏంటంటే మాకు ఈ ఫ్లాట్ చూపించి అమ్మింది కాబట్టి
మాట్లాడుకోండి.
కాగితాలు కరెక్ట్గా ఉన్నాయి.
నా డాక్యుమెంట్ ప్రకారం నా ప్లాట్ ప్రకారం తొంభై ఎనిమిది ఉంటుంది. నీ ప్లాట్ ప్రకారం మీటర్ రావాలి భూమి అని ఉంటుంది.
మీది తొంభై ఏడు, మాది తొంభై ఎనిమిది. బ్రదర్, మీది తొంభై ఏడు, మాది తొంభై ఎనిమిది.
Right, very good.
తొంభై ఏడు తొంభై ఎనిమిది చూసుకుందాం.
Very good.
ఆ, రైట్, చలో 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 చలో.
మాకు ఇది అని చెప్పింది.
ఓకే ఓకే
ఇది మా తొంభై ఏడు, మీ తొంభై ఎనిమిది.
మాకు తొంభై ఎనిమిది కావాలా? మేము అటానే జరుగుతాం, ఇటానే జరుగుతాం.
రైట్, ఓకే పా.
మాకేం బాధ లేదు. మీరు అది తెలుసండి.
రావాలన్నా దొరవారు
దొరవారు రావాలి కదా మరి. ఇది- ఆ- అద్దు అదే అయితే
మ్యాప్ చేస్తాను ఆయన మ్యాప్.
అది అన్- ఏం లేదే నా- నాకు కృష్ణాని ఏం చేసిన అంటే అన్న ఇదే తొంభై ఏడు అన్న తొంభై ఎనిమిది అన్నాడే.
దొరవారు కాదు.
ఇప్పుడు ఇది మావాడు వేసుకున్నాడు, లేకుంటే దీనికి ఇంకా రూపం వేరే. ఈ నుంచి అడదాకా చూసి అక్కడ మొత్తం కలుద్దాం.
పోరా అడిగి.
ఈయనకి ఇచ్చింది ఇదే కరెక్ట్. ఆయన అనుకుంటా నువ్వు పోయినా అనుకో, ఎట్ట పోయినా అంటాడు.
అదే, వాస్తవం.
ఏ కృష్ణ నీకు ఇది ఇస్తే అది పోయినా? ఆ, మా తమ్ముడు అన్నాడు.
డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఒక ప్లాట్ తప్పు చెప్పుద్ది డాక్యుమెంట్స్.
లేదు సార్, ఆయన ఎట్ట రాసిందా అన్ని ప్లాట్లు నూట యాభై నూట యాభై వాళ్ళే వేసుకున్నారు.
వాళ్ళు వేసిర్రు, వాళ్ళు ఫస్ట్ వేసుకుర్రు.
అన్ని నూట యాభై అంటున్నావు కదా, నీ ప్లాట్ నూట ముప్పై మూడు ఆ, yes.
నూట ముప్పై రెండు వేసిండు. ఈయన నూట
ఇది నూట ముప్పై రెండే.
ఈయన.
అది మీరు వేరు, మీరు మాట్లాడుకోండి. ఆ, రైట్.
అట్లయినా కానీ నూట ముప్పై రెండు గజాలే ఉంది.
సార్ అట్లా వచ్చినా
నూట ముప్పై రెండే ఇది తొంభై ఎనిమిది. ఇప్పుడు అన్నా ఏమంటావా ఆగమంటావా అడుగు.
నూట నలభై
ఇప్పుడు మనం కొలుస్తాం కదా రేపు.
కొలిసినా ఇదే నీకు
మాకు ఎంత ఉన్నా పర్వాలేదు అబ్బా, మాది మాకుంటే చాలు.
ఇది ఉంది, ఇగో ఉంది.
రేపు వచ్చి రాళ్ళు వేస్తారు, ఏమన్నా
ఇదే గెట్ అని ఆయన దొరవారు అన్నాడు అనుకో, మొత్తం శుభ్రం చేపించి అది ఇది కొలుద్దాం.
ఆ, ఇది- ఆ.
అంత కొలవాలి, అంత
భూమి ఉంది అన్న, రావాలన్న భూమి ఉంది అంటే
లేదని నేనే అనట్లే కదా. నేనే అనట్లే కదా.
అది ఫ్రంట్ కానొత్తనే ఉందండి, అది రాళ్ళు ఏమి తేడా లేదు.
కూడా అడిగినా.
ఇగో బాబాయ్, నాలుగు నాలుగు ప్లాట్ల అద్దులు చూస్తున్నావు.
ఎనిమిది ఇదే అన్నాడు కాబట్టి ఇదే పట్టుకున్నాం మేము.
ఒక ప్లాట్ అద్దులు నాని, ఒక ప్లాట్ అద్దులు కావు, నాలుగు ప్లాట్ల అద్దులు అయ్యి.
ఇప్పుడు దొరాన్ని పిలిచి
నాలుగు ప్లాట్లు
ఆ, నాలుగు ప్లాట్ల అద్దులు అయ్యి.
దొరాన్ని పిలిచి అన్ని కనుక్కుంటే అయిపోద్ది.
ఆ, ఓకే రైట్.
రాకుండా ఆడిపోతుంది.
మనకు అమ్మింది దొరవారు కాబట్టి దొరవారి బాధ్యత. ఇప్పుడు నాలుగు ప్లాట్ల అద్దులు బాబాయ్, ఒక ప్లాట్ అయితే తప్పు చెప్పొద్ది, నాలుగు ప్లాట్లు తప్పు చెప్పావుగా.
అన్ని కరెక్టే ఉన్నాయి ఈడ.
ఆ, రైట్.
రాతలు కానీ ఆయన రాసిన
అన్ని కరెక్ట్ కన్ఫ్యూజన్, జస్ట్ కన్ఫ్యూజన్ అంతేగా.
నువ్వైతే అన్నా నరేష్ అన్న, నరేష్ అన్న,
ఇది కూడా ఏం లేదు ఈడ, ఏం లేదు కానీ ఈ జాగా ఖాళీ ఉంది కదా, ఇదైనా ఆయన చెప్పిండు అనుకో తొంభై ఎనిమిది ఇదే అంటే మనం బరాబర్ ఉంటే ఓకే.
రెండు రోజులు ఆపు. దొరవారు వస్తాడు, దొరవారు వచ్చి ఈ ప్లాట్ నీదని మా మామయ్య చెప్తాడు, ఈ ప్లాట్ నీదని ఆయన చెప్తాడు. తర్వాత అద్దులేసుకో. ఆ? ఒక రెండు రోజులు ఆపు మనంతా క్లారిటీ, ఏ ప్లాట్ నీకెలాంటి ఇబ్బంది లేదుగా.
లాస్ పోవద్దు, ఇటు నరేష్ లాస్ పోవద్దు, ఈ మావాడు లాస్
ఆ, వెనక ముందు పక్క సైడ్ మనమైతే
ఏ ఇది టౌన్ కాదు ఇది.
ఆ, దొరవారు పిలుస్తారు.
భూమి అయితే రబ్బర్ కాదు సాగడానికి పోవడానికి.
ఆ, ఇప్పుడు ఇక్కడ చూపించే ప్లాట్ లేదనుకో నువ్వు భయపడాలి.
అంతేనా? మాకేం భయం లేదు.
నూట ముప్పై మూడు ఉంది.
ఇదే అద్దు మా తమ్ముడు అని అంటే ఇదంతా శుభ్రం చేపించుకొని రెండు ప్లాట్లు కొలిపించుకుందాం. కొలిపించుకుంటే సరిపోనుంది అనుకో, ఓకే.
నాలుగు కొలితే నూట యాభై పాయింట్ మూడు వస్తుంది, ఇది కొలితే నూట ముప్పై మూడు వస్తుంది.
నూట తొంభై ఎనిమిది, నూట తొంభై ఎనిమిది మనకు తొంభై ఎనిమిది మాది, తొంభై ఏడు మీది.
అంతే. కొలత తేడా, ఇది నూట ముప్పై మూడు, ఇది నూట యాభై, నూట యాభై ఒకటి, నూట ముప్పై.
ఆరైతుంది ఇంటికాడ నాకు ఇడ్లు ఉన్నాయి.
అరే డాక్యుమెంట్ రాసింది బావా, అంతే.
మీది నూట యాభై ఒకటి
డాక్యుమెంట్ రాసింది ఆల్రెడీ. వాళ్ళ డాక్యుమెంట్ కూడా నూట ముప్పై మూడు అని రాసింది అన్న. అదే ఉన్నది రాశారు వాళ్ళు కూడా. మా సార్ కొన్నాడు అంతే.
కాగితం కూడా కరెక్ట్ ఉందా?
అన్ని కరెక్టే ఉన్నాయి.
ఇదే చెప్పి ఇటు నుంచి వచ్చేసిండు.
బాబాయ్ నువ్వు చదువుకున్నావా? నీ ప్లాట్కి అద్దులు మాట్లాడు. తర్వాత మాట్లాడు.
నమస్తే. నమస్తే.
ఆయనకే సంబంధం, ఆయనకే సంబంధం లేదు.
ఏం లేదండి, ఇక్కడ ప్లాట్ ఒకటి ఉంది కదా, అది తొంభై ఏడు విలేజ్ ఉన్నది, తొంభై ఎనిమిది మన కృష్ణ ఉండు కదా, జూపల్లి కృష్ణ, అది మా మా అల్లుడికి అమ్మిండు, అది మా అక్కయ్య కొడుకు. డిస్ప్యూట్ అంటే ఇక్కడ ఖాళీ స్థలంలో ఖాళీగా ఉన్నది, ఇంకా స్థలం ఫెన్సింగ్ ఖాళీగా ఉన్నది, కా స్థలం తొంభై ఎనిమిది అని వీళ్ళు అంటారు ఇప్పుడు వచ్చిన వాళ్ళు. లేదా బాబు మాకు చూపించి అమ్మింది కృష్ణ, ఇదే మాది తొంభై ఎనిమిది అని మేము అంటున్నాం. అయితే ఇక్కడ ఇక పక్కకు ఇంకా ఖాళీగా ఉంది కదన్నా అంటే లేదు లేదు, మరి ఖాళీగా ఉందంటే ఇది దొరవారు చెప్పాలి, ఖాళీగా ఉన్నదని ఆ రోజు ఇది చూసినప్పుడు ఇటు పక్కనే విఠల్ గారిదని ఉంది, ఆ విఠల్ గారిది ఫెన్సింగ్ వేసి ఉన్నది, దాని పక్కన ఇంకా ఖాళీ స్థలం ఉన్నది. ఆ స్థలం ఉన్నది, మరి అది మాదే అని మేము పోయి ఎట్లా వేసుకుంటాం? దొరవారు చెప్పాలి కదా, లేదా ఇక్కడ దాకా ఉంది మా విఠల్ గారు, ఏదో మేము అట్లా అందాజగా వేసుకున్నాం ఫినిషింగ్ మాది కాబట్టి అని అంటే, నరేష్ గారు మరి వాళ్ళు ఎవరో ఇదే కరెక్ట్, ఇదే బాబు ఈ నుంచి ఇటు ఇవన్నీ ప్లాట్లు చేసినా అని ఒక మాట అంటే దీన్ని శుభ్రం చేసి కొలిపిస్తే కొద్ది గొప్ప తక్కువైనా ఒక గజం రెండు గజాలు అడిగితేనే వాళ్ళు విలేజెస్ అవుతారు, అయిపోద్ది, ఏం లేదు ఆడ. గదే కొద్ది జరిగితే మాకు అభ్యంతరం లేదు, ఏం లేదు. గది ఒక్కటి చెప్పి అంటే అయిపోద్ది. అది కొంచెం కంపగిట్టున్నది అంతే, ఏం ప్రాబ్లం ఏం లేదు. వాళ్ళ తొంభై ఏడు మా తొంభై ఎనిమిది. కాదు కాదు, నెంబర్లు వేరే ఉన్నాయి, అద్దులు వేరే ఉన్నాయి, అన్ని బరాబరే ఉన్నాయి. ఇక్కడ స్థలం కూడా ఉన్నది,
తెలుసా నువ్వు నేను
చెప్పు
స్థలం కూడా ఉంది, కానీ అసలు లేరు కదా ఇక్కడ.
చెప్తే వాళ్ళు ఇప్పుడు టైం పెడతారు.
అసలు లేకుంటే మనం ఖాళీ ఉన్నదంటే పోయి మేము ఇది చేసినాం అనుకో, నేను వేరే కమ్మినా.
ఎప్పుడు
అందరికీ ఈటల బాబు కూడా పుడుతుంది.
అన్ని కరెక్ట్.